అందరికీ శ్రీ విశ్వావసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇది శ్రీ విశ్వావసు అన్నమాట. అంటే మనకి తెలుగు నెలలు 12 ఉంటాయి కదమ్మా. ఆ 12 చైత్రం, వైశాఖం, జ్యేష్టం. అలాగే తెలుగు సంవత్సరాలు కూడా 60 సంవత్సరాలు ఉంటాయన్నమాట. మనం ఇప్పుడు 2025 అని చెప్పుకుంటున్నాం. అది మన తెలుగు సంవత్సరం కాదు, అది ఆంగ్ల సంవత్సరం అన్నమాట. ఇప్పుడు మనం ఇంతకు ముందు అంటే రేపు ఉగాది కదా, ఈ రోజు వరకు కూడా మనం క్రోధినామ సంవత్సరంలో ఉన్నామన్నమాట. ఈ రోజు అర్ధరాత్రి 12 తర్వాత ఆ క్రోధినామ సంవత్సరం అయిపోయి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. తెలుగువారి సంవత్సరాది ఉగాది. తెలుగువారి సంవత్సరాది ఉగాది. ఆరు రుచుల సమ్మేళనంతో అనారోగ్యాన్ని మాయం చేసేది ఉగాది. ఎందుకు ఉగాది సెలబ్రేట్ చేసుకుంటున్నాము అని అంటే, ఇది హిందువుల పండగ లేదని కాదమ్మా. ఇప్పుడు మనకి ఉగాది, మనకి కాలాలు మూడు రకాలు ఉంటాయి కదా, వర్షాకాలం, చలికాలం, వేసవికాలం ఉంటాయి కదా. వర్షాకాలంలో ఏముంటాయి? అన్నీ కూడా ఎక్కడికక్కడ వాటర్ నిల్వ ఉండిపోయి క్రిములు అవి ఫామ్ అయిపోతాయి. మనం తెలియకుండానే మనం ఆ వాటర్ అన్ని తాగేస్తాం. ఓకే, తర్వాత చలికాలం. చలికాలంలో ఏముంటాయి తెలుసా? దోమలు అవన్నీ ఎక్కువ నిల్వ ఉండిపోతాయి అన్నమాట. అవన్నీను అవి మనం తెలియకుండానే అనారోగ్యానికి గురవుతాం. అయితే తరువాత వచ్చే ఎండాకాలం అంటే చైత్ర మాసంతో స్టార్ట్ అవుతుంది వసంత ఋతువు. ఆ ఋతువులోనే మనకి మామిడికాయ అయినా పరిపక్వం చెందుతుంది అనమాట. మామిడికాయ ఎప్పుడైనా సరే చిన్న చిన్న పిందులేస్తుంది, కానీ మనకు అది తినడానికి ఉపయోగపడదు. చైత్ర మాసం తర్వాత చూడండి, దానికి టెంక కట్టి చూడడానికి ఇవ్వండి అలా అందంగా తయారవుతుంది అనమాట. తరువాత వేప చెట్టు. వేప చెట్టు చూసారా, ఆరోగ్య ప్రదాయని అనమాట. ఆ వేప చెట్టు వేప పువ్వు కూడా అప్పుడే మనకు అందరికీ ఆ వేప పువ్వు బాగా పరిపక్వం చెంది మనకి ఔషధం తయారు చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఎప్పుడు? ఈ వసంత ఋతువు స్టార్ట్ అయినప్పుడే. ఆ వసంత ఋతువు చైత్ర మాసం స్టార్ట్ అయిన రోజే మనం ఉగాది జరుపుకుంటాం. అలాగే బెల్లం, మనం ఆరు రుచులు అని చెప్పుకున్నాం కదా, ఆరు రుచుల సమ్మేళనం ఉగాది. ఇవన్నీ కూడా చైత్రమాసం వసంత ఋతువు నుంచే తినడానికి రెడీగా పరిపక్వం చెందుతాయి అన్నమాట. చింతపండు అని చెప్పాం కదండి, ఇప్పుడు చింతకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు మనకు అది రెడీ అవుతుంది. అంటే చింతకాయ అయ్యి అది బొట్ట అయ్యి పండుతుంది అనమాట, తినడానికి రెడీ. ఇప్పుడు కాయగా మనం తినగలమా? దాంతో ఏమైనా చారు చేసుకోగలమా? కానీ దాన్ని ఎప్పుడు మనం తినగలం? పరిపక్వం చెందాలన్నమాట. అది ఎప్పుడవుతుంది? ఉగాది చైత్ర మాసం నాడే స్టార్ట్ అవుతుంది అనమాట. అలాగే వేప పువ్వు.
ఈ ఆరు రుచులు కూడా ఇప్పటి వరకు మనకు చలికాలంలోని అలాగే వర్షాకాలంలోని మనకు తెలియకుండానే ఎన్నో క్రిములు మన పొట్టలో చేరి ఉంటాయి. మనకు కనిపిస్తాయి ఆ సూక్ష్మ క్రిములు? కనబడవు కదా. దానికోసం మనం ఏం చేస్తామంటే చైత్రమాసం వసంత ఋతువు రోజున ఈ ఆరు రుచులను కలిపి తింటే మన ఆరోగ్యానికి మంచిది. అందుకే ఆరోగ్య ప్రదాయిని అంటారనమాట. ఇందులో ఏం వేసుకుంటాం మనం? తీపి, అలాగే పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు. ఈ ఆరు రుచులు కూడా సమపాలలో వేసుకుంటే మన శరీరంలో ఉన్న ఏవైనా ఈ క్రిములు కానీ మనకు తెలుస్తాయా? లోపల ఉన్నవి ఏవైనా? ఆ రోజున ఏంటి సాంప్రదాయ ప్రకారం లేదా ఆరోగ్య ప్రకారం ఆ రోజు అంటే ఇప్పుడు మామూలుగా ఎప్పుడైనా తినాలంటే ఎవరం తినం కదమ్మా. కాబట్టి ఆ పేరు చెప్పి ఉగాది ఈ రోజు ఖచ్చితంగా తినాలని అందరూ తింటారు కదా. అందుకోసమని ఈ పచ్చడిని తయారు చేసి తినాలి అని ఒక సంప్రదాయం పెట్టారు. ఖచ్చితంగా అమ్మ ఉగాది కదా, ఈ రోజు నేను ఉగాది పచ్చడిని తినాలని అనుకుంటామా? మిగతా రోజుల్లో మనం అలా అనుకుంటామేంటి? అనుకోము. అది ఉగాది పచ్చడి వెనుకున్న సాంప్రదాయం అనమాట. మన బాడీ ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుతుంది అనమాట ఆరోగ్యం ప్రకారం. తరువాత ఎందుకు మనం ఉగాది జరుపుకుంటాం అనుకుంటే, మనం ఏదైనా ఇప్పుడు ఉన్నామనుకోండి, స్కూల్ జాయిన్ అవ్వాలనుకోండి, మంచి రోజు చూసుకుంటామా? చూసుకుంటామా? చూసుకోమా? లేదనుకోండి, లేదు ఇల్లు కట్టాలన్నాం అనుకోండి, ఆ రోజు మంచి రోజు చూసుకుంటామా? అలాగే ఉగాది రోజున అంట మనం ఏమనుకుంటాం, బ్రహ్మ ఇదంతా సృష్టించాడు, మన తలరాతలు కూడా రాశారు అని అనుకుంటాం కదా. అయితే బ్రహ్మ కూడా ఆ రోజు నుంచే, ఉగాది రోజు నుంచే మనం ఈ సృష్టిని ప్రారంభించడం జరిగిందనమాట. ఇంకోటి ఏంటి తెలుసా? శ్రీరాముడు తెలుసు కదా. శ్రీరాముడు దేవుడుగానే అనుకుంటారు. దేవుడు కాదు, మనిషే. దేవుడు ఎప్పుడు అవుతారు? గొప్ప గొప్ప పనులు చేస్తే దేవుడు అవుతారు. అర్థమైందా తల్లి? ఇప్పుడు గాంధీ తాతను మనం దేవుడు అనుకుంటాం. దేవుడు అంటే మనకు తీసి వరాలు ఇస్తారా? కాదు. వాళ్ళు చేసిన మంచి పనులు, వాళ్ళ వ్యక్తిత్వం వల్ల వాళ్ళు గొప్పవారు అవుతారు. అటువంటి వారిని మనం దేవుడు అంటాం. అంతేగాని దేవుడు అంటే నేను ఇలా కొలిస్తే నాకు వరాలు ఇస్తారు అలా ఏం మనం అనుకోకూడదు. శ్రీరాముడు కూడా ఈ ఉగాది రోజే పట్టాభిషిక్తుడు అయ్యాడనమాట. అలాగే విక్రమాదిత్యుడు, శాలివాహనుడు, గొప్ప గొప్ప రాజులు వీళ్ళందరూ కూడా ఉగాది రోజే పట్టాభిషిక్తుడు అంటే ఒక రాజ్యాన్ని పరిపాలించారు. ఇప్పుడు మనకు సీఎం ఎలాగ మన రాష్ట్రాన్ని పరిపాలిస్తారో ఈ శ్రీరాముడు కూడా అయోధ్యని పరిపాలించారు. అంటే ఉగాది లాంటి మంచి రోజు లేదు అని ఎందుకు అన్నారంటే, ఆ రోజు చైత్రమాసంలో వసంత ఋతువు, అప్పటి వరకు కూడా చెట్లన్నీ ఎండిపోతాయి అన్నమాట. ఎండిపోయిన చెట్లన్నీ కూడా చిగురిస్తాయి.
అది ఎందుకు ఉదాహరణ అంటే మనం ఎన్నో కష్టాల్లో ఉంటాం. ఆ కష్టాలన్నీ తట్టుకొని మళ్ళీ ఒక కొత్త దారిలోకి వెళ్ళాలి. ఇప్పుడు దేవుడా నాకు ఇన్ని కష్టాలు వచ్చంటే ఎప్పుడు కష్టాలు ఉంటాయా? ఉండవు. ఆ కష్టాల తరువాత మనకు సుఖాలు వస్తాయి అనడానికి ఉదాహరణ ఉగాది. ఎందుకంటే ఉగాది ముందు వరకు చెట్లన్నీ కూడా వాడిపోయి ఉంటాయన్నమాట. ఆ తర్వాత ఏమొస్తుంది? చిగురు వస్తుంది. చిగురు వచ్చాక చక్కని పువ్వులు పండ్లు అవన్నీ కూడా వస్తాయన్నమాట. మన జీవితం కూడా అంతే, కష్టాల తర్వాత సుఖాలు వస్తాయి, మనం ఇంకా సంతోషంగా ఉండాలి అని గుర్తుగా మనం జరుపుకుంటాం. ఇప్పుడు రాత్రి వెనక పగలు వస్తుందా? వస్తుంది. ఇంకా రాత్రి అలా ఉండిపోతుందా మనకు? రాత్రి వెనక పగలు వస్తుంది అనేది ఎంత నిజమో మన కష్టాల వెనక సుఖాలు కూడా వస్తాయి అనేది అంతే నిజమని తెలుసుకోవడం కోసం మనం ఉగాది అనేది జరుపుకుంటున్నాం. ఓకేనా తల్లి? ఉగాది 6 రుచుల సమ్మేళనం. ఇది శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.